చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక ఒక్కటంటే ఒక్కటి కూడా ప్రజలకు మంచి చేసిన దాఖలాలు అయితే లేదు. ఈ 18 నెలల కాలంలో ఆయన మీద ఉన్నటువంటి కేసుల్ని క్లోజ్ చేయించుకున్న పనికి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పూనుకున్నారు. నిన్న ఫైబర్ నెట్ కేసు కూడా క్లోజ్ అయిపోయింది. ఆయన మీద ఉన్న కేసుల పైన గతంలో ఏదైతే వాంగ్మూలాలు ఇచ్చిన వాళ్ళని, కేసులు పెట్టిన వాళ్ళని ఇబ్బంది పెట్టి సిఐడి ఆయన చేతిలో ఉంది అని చెప్పి ఇక కోర్టులకి, ఏసీబీ కోర్టులకి ఆయన మీద కేసు ఫైల్ అయిన దగ్గరికి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, అక్రమాలు ఏం లేవు, సిఐడి మేమే చెప్తున్నాం అని చెప్పి సిఐడి వాళ్ళ చేత అక్కడ చెప్పిస్తూ ఉన్నారు. ఆ కేసులన్నీ క్లోజ్ అయిపోతూ ఉన్నాయి. నిజంగా ఆయన ఎంతసేపు నేను నిప్పు, నేను వైట్ పేపర్ అని చెప్పుకుంటారు కదా, ఏదైనా ఆరోపణలు ఆయన మీద వచ్చినప్పుడు, ఏదైనా కేసులు ఆయన మీద పడినప్పుడు, ఎస్ నా మీద విచారణ చేయండి, నేను వైట్ పేపర్ లాగా, నేను నిప్పులాగా జనాల్లో మళ్ళీ బయటకు వస్తాను అని చెప్పి ఛాలెంజ్ చేయాల్సింది పోయి ఆయన ఇటువంటి చర్యలు పూనుకుంటారా? జగన్మోహన్ రెడ్డి గారు అన్ని సంవత్సరాల నుంచి కేసుల మీద పోరాడుతుంది దేనికి? నేను వైట్ పేపర్ని, నాకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, నేను దయ తప్పు చేయలేదని దమ్ముగా పోరాడుతున్నాడు. మీకు ఆయనకి ఎంత తేడా ఉంది? ఈ చర్యలు నిజంగా ప్రజలైతే సహించేదైతే కాదు. మీకు అధికారం ఇచ్చింది మీ మీద కేసులు క్లోజ్ చేయించుకోవడానికి, సిద్ధార్థ లూథ్రా గారికి టైం టైం డబ్బులు కొట్టాక. నిజంగా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న కేసుల్ని CBIకి అప్పగించాలని పిటిషన్ అనేది ఆల్రెడీ హైకోర్టులో రన్ అవుతూ ఉంది. రన్ అవుతుంది కనుక హైకోర్టులో, ఇక్కడ ఏసీబీ కోర్టులో నిన్న పాత్రికేయులు తిలక్ గారు పిటిషన్ వేశారు ఏసీబీ కోర్టులో. హైకోర్టులో CBIకి అప్పచెప్పాలి ఆ కేసులు అని చెప్పి నేను పిటిషన్ వేసాను. ఆ పిటిషన్ ఇప్పుడు రన్నింగ్లో ఉంది. ఇక్కడ కేసులు క్లోజ్ చేయించుకుంటున్నారు అని చెప్పి నాకు అనుమానంగా ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారి పైన పడినటువంటి కేసులు హైకోర్టులో విచారణలో ఉన్న క్రమంలో CBI వాళ్ళకి అప్పగించాలని చెప్పి ఇక్కడ మీరు ఈ ఏదైతే సిఐడి వాళ్ళు ఇప్పుడు ఇన్వాల్వ్ అయిపోయి కేసులు క్లోజ్ చేయించేదానికి స్టే ఇవ్వండి అని చెప్పి పాత్రికేయులు తిలక్ గారు ఏసీబీ కోర్టులో పిటిషన్ వేస్తే మీరేమన్నా ఈ కేసు ఫిర్యాదుదారులా? మీకు ఈ కేసు సంబంధం ఏంటి? మీరేమన్నా నష్టపోయారా ఈ కేసు, ఈ పిటిషన్ ద్వారా లేకపోతే ఆ కేసుల ద్వారా? మీకు సంబంధం లేదు కదా అని చెప్పి తిలక్ గారికి ఆ పిటిషన్ అనేది ఏసీబీ కోర్టు అయితే వెనక్కి ఇవ్వడం జరిగింది. నిజంగా అంటే ఎట్లా ఉందంటే ఈ రాష్ట్రంలోని నేను వ్యవస్థల గురించి మాట్లాడట్లేదు, నేను ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి గురించే మాట్లాడుతున్నా. ఎట్లా ఉందంటే మీరు వైట్ పేపర్ లాగా ఎస్ ఛాలెంజింగ్గా నా మీద ఈ కేసు పడింది, నా మీద అక్రమ కేసు పెట్టారు, నన్ను అన్యాయంగా ఇరికిచ్చారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిజంగా భావిస్తే నా మీద విచారణ చేయండి, నా మీద విచారించి నన్ను ఇదిగో ఇది ఏం లేదని చెప్పి చెప్పండి అని చెప్పి చెప్పించుకోవాల్సింది పోయి, అని చెప్పి చేయాల్సిన పని పోయి ముఖ్యమంత్రి హోదాలో సాక్షుల్ని, వాంగ్మూలాలు ఇచ్చిన వాళ్ళని బెదిరించి పనిచేయడం మంచి పద్ధతేనా చంద్రబాబు నాయుడు గారు? రేపు భవిష్యత్తులో ఎవరైనా కానీ ఇంకేదో ఏమైంది ఈ కేసులు పెట్టించుకోవచ్చు, మన ప్రభుత్వం వచ్చాక మనం క్లీన్ చేయించుకోవచ్చు అని ఇష్టానుసార రీతిలో తప్పులు చేయరా?
వ్యవస్థ ఇది కాదా కుప్పకూలిపోయే విధానం? వ్యవస్థ ఇది కాదా నాశనం చేసే విధానం? రేపు భవిష్యత్తుకు మీరేం భరోసా ఇస్తున్నారు? భవిష్యత్తుకు నిజంగా మీరేం భరోసా ఇస్తున్నారు? అధికారం ఇచ్చింది మీకు ఎందుకా? అధికారం ఇచ్చింది ప్రజలకు మంచి చేస్తారని. అధికారంలో ఏముంది? ఈరోజు మీరుంటారు, రేపు ఇంకొకరు ఉంటారు, ఎల్లుండి ఇంకొకరు ఉంటారు. అధికారం శాశ్వతం కాదు, ప్రజలు శాశ్వతం, ప్రజల హక్కులు శాశ్వతం. ప్రజా డబ్బు మీరు ట్రస్టీగా ఉండి మీ మీద పడిన ఆరోపణని మీరు క్లీన్ చిట్ అనేది విచారణ చేయించుకొని తెచ్చుకోవాల్సింది పోయి కేసులు క్లోజ్ చేయించుకుంటారా? నిజంగా ఇదిగోండి, ఆంధ్రజ్యోతులు కూడా చంద్రబాబుపై ఫైబర్ కేసు క్లోజ్ ఈరోజు. నిజంగా ఇటువంటి ధోరణి నిజంగా రేపొద్దున భవిష్యత్తులో ఏ ఒక్కరు కూడా భయం అనేది కలగదు. ఏ ఒక్క రాజకీయ నాయకుడైనా కానీ ఇష్టానుసార రీతులు ఏదైనా తింటారు. ఇప్పుడు 99 పైసలకి భూములు అక్రమాలు జరుగుతున్నాయని మనం ఆరోపిస్తే, ఏ లేదు లేదు రేపు మా ప్రభుత్వం వచ్చాక మళ్ళీ మేము క్లోజ్ చేసుకుంటాం వాళ్ళు కేసులు పెట్టినా. ఇంకా ప్రజా ఆస్తికి సంరక్షణ ఎక్కడ ఉంది? ప్రజలకు సంరక్షణ ఎక్కడ ఉంది? వాళ్ళ హక్కులకు సంరక్షణ ఎక్కడ ఉంది? ఇటువంటి ధోరణ చేయాల్సింది.